Hi guys, welcome to Y T V three sixty degrees. Vetrimaaran Dhanush combination లో వస్తున్న అరసన్ మూవీ ప్రోమో రిలీజ్ అయింది. ఈ సినిమా తెలుగు టైటిల్ సామ్రాజ్యంగా మూవీ టీం అనౌన్స్ చేసింది. ఈ సామ్రాజ్యం ప్రోమోని తెలుగులో మన jrntr release చేశారు. ఈ సినిమా ప్రోమో రిలీజ్ చేసిన N T R "The best of S T R yet to come" అని, సింబు బెస్ట్ పర్ఫార్మెన్స్ వెట్రిమారన్ డైరెక్షన్ లో రాబోతోందని తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు.
ఈ ప్రోమోలో సింబు యాక్టింగ్ చాలా న్యాచురల్ గా అనిపించింది. టూ లుక్స్ లో సింబు కనిపించారు. ఒకటి యంగ్ లుక్, ఇంకొకటి మిడిల్ ఏజ్ లుక్. రెండు చాలా బాగున్నాయి. ఇక Vetrimaaran rustic dialogues, Anirudh background score promo next level కి తీసుకెళ్ళాయి. అనిరుద్ అండ్ సింబు కాంబినేషన్ కోసం చాలా రోజుల నుంచి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఫైనల్ ఈ కాంబినేషన్ ఫైనల్ అయింది. సామ్రాజ్యం ప్రోమోలో మ్యూజిక్ అయితే అద్దిరిపోయింది. ఈ ఒక్క ప్రోమోతో మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా హై రేంజ్కి వెళ్ళిపోయాయి.
NTR for STR అనే హ్యాష్ ట్యాగ్ కూడా ఎక్స్ లో ట్రెండ్ అవుతుంది. NTR అండ్ సింబు మధ్య చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. NTR బాద్షా మూవీలో సింబు ఒక పాట కూడా పాడారు. ఆ సినిమా రిలీజ్ టైంలో ఫ్యాన్స్ STR for NTR అని ట్రెండ్ చేశారు. దేవరా పర్ఫార్మెన్స్ కి చెన్నై వెళ్ళిన NTR ఆ టైంలో తనకి వెట్రిమారన్ డైరెక్షన్ లో పనిచేయాలనుందని మీడియా సమావేశంలో తెలియజేశారు. అలాగే విడుదల మూవీ టైంలో వెట్రిమారన్ హైదరాబాద్కు వచ్చారు. ఆ టైంలో వెట్రిమారన్ కూడా తనకి NTR తో కలిసి పనిచేయాలనుందని తెలియజేశారు. ఒకవేళ అన్నీ ఓకే అయిపోతే NTR అండ్ వెట్రిమారన్ కాంబినేషన్ లో ఒక సినిమా వచ్చిందంటే that will be rest history. N T R India's best actor, Vetrimaaran India's best director. వీళ్ళ కాంబినేషన్ లో సినిమా వస్తే no doubt India's best film అవుతుంది. Thank you for watching. Subscribe Y T V three sixty degrees.